నమస్తే అండి. గత సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమిని చవి చూసింది. 11 సీట్లకే పరిమితం అయిపోయినటువంటి విషయము అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే 40% ఓట్ బ్యాంకు షేరింగ్తో మాత్రం దృఢంగా ఉందని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వచ్చు. ఎందుకంటే ప్రజల అభిప్రాయానికి గౌరవం ఇస్తే తప్పనిసరిగా 40% మంది జగన్కు మద్దతు ఇచ్చున్నారు. వారికి గౌరవిస్తే మట్టుగా ఆయనకి తప్పనిసరిగా ప్రతిపక్ష హోదా నేత అవకాశం ఇవ్వచ్చు, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వచ్చు. అది ప్రభుత్వం ఇక ఇష్టం ఏం చేస్తుంది అన్నది. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమిని చవి చూసిందో, 11 అసెంబ్లీ స్థానాలకు పరిమితం అయిపోయిందో, ఆ తర్వాత నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉండేటప్పుడు పదవులు అనుభవించి వాళ్ళు ఇప్పుడు ఏమొచ్చి పార్టీ ఓడిపోగానే, అధికారంలోంచి దిగిపోగానే గోడ దూకడం, జంప జిలానీలు అవ్వటం కూడా అందరము చవి చూస్తున్నాము కూడా. మరి రాజశేఖర్ రెడ్డి గారు వెళ్ళిపోయారు, ఇంకో 8 మంది గోడ దూకటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు ఒక 5గురు రాజీనామా చేసేశారు. జగన్ పరిస్థితి ఏంటి, ఏం చేయాలి అంటే మండలిలో ఏమీ చేయడు, వాటిని పట్టించుకోడు. వెళ్ళిపోయేవారిని ఉండండి అని కానీ రమ్మని బ్రతిమలాడడం కానీ అలవాటు లేదు. మీ పార్టీలోకి వస్తానని ఎవరన్నా కబురు చేస్తే తనకున్నటువంటి తన జన బలాన్ని, వారికి ఉన్నటువంటి బేస్ని దాన్ని బేస్ చేసుకొని టికెట్ ఇస్తానా ఇవ్వ లేదా అనేది మొహమాటం లేకుండా మొహం మీదే చెప్తాడు. ఇప్పుడు పార్టీలోకి రావడం కోసం ఏదైనా పార్టీలోకి తీసుకొద్దాం, బలం చేకూరుతుంది ఆశ చూపి తరువాత మోసం చేసేటటువంటి పరిస్థితి ఉండదు. అన్నా నీకు టికెట్ ఇవ్వలేను, వస్తానంటే రా అని మొహమాటం లేకుండా చెప్తారు, ముందే చెప్పేస్తాడు ఆయన. అయితే లేదా అన్నా నువ్వు రా, నీకు టికెట్ ఇస్తాను, ఒకవేళ టికెట్ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఏర్పడితే అన్నా నీకు తరువాత ఏదో ఒక పదవి సర్దుబాటు చేస్తాను, ఎమ్మెల్సీ లేదా రాజ్యసభకు పంపిద్దాము, అది చూద్దాము అనేటటువంటి విధంగా ఉంటాయి. అలాగే మంత్రులుగా ఆశించినటువంటి వారికి చాలామందికి మంత్రులుగా చేయలేకపోయారు. కొన్నిసార్లు తేడా వచ్చినా కూడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి విషయంలో, మరి రాజశేఖర రెడ్డి గారి విషయంలో చెప్పినట్టు ఇలాంటి వాటిలో ఇబ్బంది పడినటువంటిది మొహమాటం లేకుండా ఈ పరిస్థితుల్లో నేను ఇవ్వలేను అని చెప్తాడు, మాట మీద నిలబడేటటువంటి విధంగా. అప్పుడు గతంలో చూసుకుంటే సెంట్రల్లో కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్, అలాగే స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్, సోనియా గాంధీ ఏకఛత్రాధిపత్యం. అప్పుడు ఆ గవర్నమెంట్ని ఎదిరించి, కాంగ్రెస్ని ఎదిరించి బయటకు వచ్చి 16 నెలలు జైల్లో ఉండి పార్టీని స్థాపించి అధికారంలోనికి వచ్చి సింగిల్గానే, అట్లాంటప్పుడు ఆ సింగిల్గానే తనను చూసే ఓటు వేసినటువంటి ప్రజలు కాబట్టి ఎవరు పార్టీలో ఉన్నా ఎవరు లేకపోయినా తనకి తన పార్టీకి ఏమీ పెద్దగా నష్టం ఉండదనేటటువంటి అభిప్రాయము ప్రజల్లో వ్యక్తం అవుతుంది, తన అభిమానుల్లో వ్యక్తం అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతలు కూడా అలాగే నాయకులు కూడా ఇదే ఆలోచన వ్యక్తం అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకంత అందరినీ కలుపుకొని పోవాలి, తన చుట్టూ ఉన్నటువంటి కొంత పనికి మాలినటువంటి బ్యాచ్ ఉంది, వాటిని పక్కన పెట్టి అందరినీ కలుపుకుంటూ పోవాలి, పోతే పార్టీ భవిష్యత్తు హాయిగా శుభ్రంగా ఉంటుంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నటువంటిది. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఉండి అప్పట్లాగా ఉండి ఉంటే తిరుగు లేకుండా వస్తుంది. అలాగే సూపర్ 6 పథకాలను కూటమి ప్రభుత్వం అమలు చేయటం లేదు, అది వాళ్ళు ఏ విధంగా అమలు చేస్తారో లేదో కూడా అర్థం కాని సందిగ్ధమైనటువంటి పరిస్థితుల్లో దాన్నే ఆ వ్యతిరేకత ఆల్రెడీగా వచ్చింది. అట్లాంటి వ్యతిరేకతను నమ్ముకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోనికి వెళ్ళి ప్రజల నుంచి కూడా ఇంకా సానుభూతి తెచ్చుకోవాలి, అలాగైతే పార్టీకి తిరుగుండదు అనేటటువంటి విధంగా అందరూ భావిస్తున్నారు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.